అయితే ఫీడ్బ్యాక్ అయితే మనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అయితే చూద్దాం. కొంతమంది ఏంటంటే ఫేక్ అనుకుంటారు కదా.
ఎంజీ రాజు గారు ట్రావెల్స్ చూసుకున్నది ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నామండి.
రాజుగారు ఎక్సలెంట్ గా చూపించడం జరిగింది. ఈ ప్రయాణంలో నేను చాలా సంతృప్తిగా ఉన్నాను.
ప్రతి టెంపుల్ దగ్గర ఏ విధంగా చేయాలనేది కమ్యూనికేషన్ అంతా బాగా చేస్తున్నారు రాజు.
మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాము.
యూట్యూబ్లో చూసి మీరు ఆల్రెడీ నన్ను అప్రోచ్ అయ్యి వచ్చారు. మీకు ఎటువంటి అయినా ఈ యాత్రలో ఎటువంటి ఇబ్బంది ఏమైనా కలిగించా? ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారు. మీరు ఎలా ఆన్లైన్లో రీల్స్ చూసారు?
ఓం Arunachal Shiva. Welcome to M G Raju travels అండి. మన ఈ అరుణాచల యాత్రలో నాలుగో రోజులు అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు కోటప్పకొండ క్షేత్రానికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు వరకు అన్ని టెంపుల్స్ కూడా చాలా అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. తిరుమలలో మాత్రం ఇరవై నాలుగు గంటల టైం అయితే పట్టడం అయితే జరిగింది. మిగతా టెంపుల్స్ మొత్తం కూడా చాలా తొందరగానే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇలా మీరు కూడా తీర్థయాత్రలకి రావాలనుకున్నారా? అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందే కోరుచున్నా. అలాగే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే వ్యూస్ రావట్లేదని ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ చేసి కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఈ కోటప్పకొండలో అయితే ఉన్నాం అనమాట. మనం అదేవిధంగా మనం ఎప్పుడు కూడా ఈ కోటప్పకొండ రాగానే మన ప్రతి ఒక్కరు కస్టమర్స్ అయితే ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళ మనకేంటంటే మనం ఎలా చూపించాము అనే విధంగా అయితే మా ఏమైనా తప్పులు ఉన్నా కంపల్సరీ ఆ ప్రతిదీ కూడా తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అయితే ఫీడ్బ్యాక్ అయితే మనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అయితే చూద్దాం.
ఈ త్రికుటేశ్వర స్వామివారి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ నుంచి మన కస్టమర్లు మన ఛానల్ గురించి మన ట్రావెల్స్ గురించి ఏం చెప్పారో విందాం.
అండి, మీరు ఈ ఎంజీ రాజు ట్రావెల్స్ని అయితే మీరు ట్రావెలింగ్ అయితే చేశారు కదండి. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎలా వచ్చారు, అదేవిధంగా ఈ ట్రావెలింగ్లో మీకు చూపించిన ప్రదేశాలన్నీ కూడా టెంపుల్స్ కానీ ఏదైనా మొత్తం కూడా మీ అనుభవాలు అయితే చెప్పాల్సిందిగా కోరుచున్నానండి.
నమస్కారం అండి. నా పేరు బాలబాలాజీ మంగర, మాది గుడిపాడు, పెదపాడు మండలం. మేము ఎంజీ రాజు గారు ట్రావెల్స్ చూసుకున్నది ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నామండి. ఇన్స్టాగ్రామ్లో చూసుకుని ఆ కాంటాక్ట్ నెంబర్ ఉంటే దాని కాంటాక్ట్ నెంబర్ చేసి మేము ఇలాగా తీర్థయాత్ర వెళ్ళాలనుకుంటున్నాము, మమ్మల్ని తీసుకెళ్ళగలని వెళ్ళగలరా అని ఆయన అడిగాము. ఆయన తీసుకెళ్తామన్నారండి. అరుణాచలం, కాణిపాకం ఆ టూర్లు తీసుకెళ్ళారండి. బాగానే చూపించారు నేను. ఫస్ట్ కాణిపాకం తీసుకెళ్లారు, అక్కడ నుండి గోల్డెన్ టెంపుల్, అక్కడ నుండి అరుణాచలం, అరుణాచలం గిరి ప్రదక్షిణ అండి. గిరి ప్రదక్షిణ అయిన ఆ తర్వాత కంచి వచ్చామండి. కంచి కానించి తిరుమల తిరుపతికి వచ్చాము. తర్వాత మన శ్రీకాళహస్తి, తర్వాత కోటప్పకొండ అండి.
శ్రీకాళహస్తి.
నెక్స్ట్ విజయవాడ దుర్గమ్మ తల్లి కాడికి వెళ్ళాలండి.
ఓకే అండి. ఇప్పుడు మనకి ఈ ఓవరాల్ ట్రిప్లో మీకు ఏమన్నా ఇబ్బంది అయితే కలిగించామా? ఇప్పుడు అదేవిధంగా మీకు ఇంకోటి ఏంటంటే, నేను మీకు తెలియదు కదండి, ఫస్ట్ టైం ఇంట్రా ఇన్స్టాగ్రామ్లో చూసే మీకు ఫోన్ చేశారు.
తెలీదు. ఉమ్.
అమౌంట్ తీసుకునే విషయంలో కానీ అన్నిట్లో కూడా పర్ఫెక్ట్గా ఉన్నామా?
ఆ, అలాగే ఉన్నారండి, పర్ఫెక్ట్ ఉన్నారు.
మా మా ద్వారా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చండి కంపల్సరీ కంపల్సరీ.
కంపల్సరీ. అంటే మీరు నాకైతే ఫస్ట్గా ఫస్ట్ టైం ఈ ట్రిప్లోనే పరిచయం.
ఈ ట్రిప్లోనే మీరు కూడా మాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం.
ఓకే,
నేను ఒకసారి నేను చూసి ఫస్ట్ టైమే
నన్ను చూడడం కూడా మీరు ఫస్ట్ టైం. ఓకే అండి. ముందు అడ్వాన్స్ పే చేశారు, ఆ తర్వాత మీరు వచ్చారు.
వచ్చాము.
మిగతా పేమెంట్ తర్వాత బస్సు ఎక్కిన తర్వాత తీసుకున్నాం, అంతే కదండి.
ఫస్ట్ అంతేనండి,
మా ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను చెప్పండి అందరూ కూడా.
ఆల్రెడీ చేసామండి.
Thank you so much అండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
ఇలా మన ట్రావెల్స్ అయితే తక్కువ బడ్జెట్లో, మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనం అయితే తీర్థయాత్రలు అయితే చేయబడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఎవరైనా రావాలంటే కంపల్సరీ రావాల్సిందిగా కోరుచున్నా. అలాగే నన్ను నమ్మి మీరు అందరూ వచ్చినందుకు కూడా thank you so much అండి. మా ట్రావెల్స్ తరపున మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది.
Thank thank.
thank you అండి. కదండి, మీకు దేవాలయాలు చూపించిన విధానం కానీ చెప్పిన విధానం కానీ అంతా పర్ఫెక్ట్గానే ఉన్నదా?
ఓం నమ శివాయ. నా పేరు శేఖర్ అండి. నేను కామరకోట కామరకోట మండలం నుంచి వచ్చాను. నేను యాక్చువల్ గా అరుణాచలం వెళ్ళాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఒంటరిగా వెళ్ళలేక ఎలా స్వామి ఎలా స్వామి అనుకున్న తరుణంలో నాకు రీల్ రూపంలో రాజుగారు ట్రావెల్స్ కనిపించిందండి. వారికి ఫోన్ చేసి కన్సల్ట్ చేసి వారి ద్వారా నేను అరుణాచలం, కాణిపాకం, ఆ గోల్డెన్ టెంపుల్ చూడటం జరిగింది.
గోల్డెన్
అలాగే అక్కడ నుంచి మేము పెద్ద తిరుపతి రావడం జరిగింది. తర్వాత కాళహస్తి రావడం జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడు కోటప్పకొండకు వచ్చాము. మాకు ఎక్సలెంట్ రాజుగారు ఎక్సలెంట్ గా చూపించడం జరిగింది. ఈ ప్రయాణంలో నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. మళ్ళీ వారు పెట్టే యాత్రలో మళ్ళీ నేను పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాను. Excellent travels,
మీకు ఎటువంటి ఈ యాత్రలో ఎటువంటి ఇబ్బందులు ఏమైనా కలిగినాయండి?
ఎటువంటి ఇబ్బంది జరగలేదు, అంతా మంచిగా జరిగింది. Thank you.
Compulsory మా ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. Thank you so much అండి. నన్ను నమ్మి నా ట్రావెల్స్ నమ్మి మీరు అందరూ వచ్చినందుకు కూడా thank you so much అండి. పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. Thank you so Arunachal Shiva. నమస్తే అండి. మీరు ఎలా వచ్చారు? అదేవిధంగా ఈ ఎంజీ రాజు ట్రావెల్స్లో మొత్తం తీర్థయాత్రలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఈ అరుణాచల యాత్ర అసలు మీకు అన్నిటి కూడా అనుకూలంగా ఉన్నాయా లేదా? అదేవిధంగా మీరు వచ్చిన విధానం ఎలా ఎలా వచ్చారు అనేది కూడా కొంచెం వివరించగలరా?
బాగా తీసుకెళ్ళాడు రాజు.
కొంచెం గట్టిగా.
బాగా తీసుకెళ్ళి బాగా తీసుకొచ్చాడు రాజు.
మీకు తీర్థయాత్రలు మొత్తం కూడా ఇప్పుడు అరుణాచల యాత్ర మొత్తం అన్ని దర్శనాలు అన్ని చేయించగలిగానా? మొత్తం అన్ని కూడా దర్శనాలు కూడా బాగా జరిగినాయి కండి. అందరికీ అందరికీ మీ అందరికీ కూడా బాగా జరిగింది. మీరు ఎలా వచ్చారు అసలు? నేను మీ మీకు ఎలా తెలుసా అసలు? అది ఇన్స్టాగ్రామ్లో చూసి ఇన్స్టాగ్రామ్లో చూసి ఫోన్ చేసి అడ్వాన్స్ చేశారు, అంతే కదండి? ఓకే అండి, అయితే thank you so much అండి. నన్ను నమ్మి నా ట్రావెల్స్ నమ్మి మీరు అందరూ వచ్చినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నాను. ఇలాంటి యాత్రలు మాతో పాటు చేయాలని నేను మరి మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. ఓకే,
రాజు బాగా.
ఎంతో ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
Thank you so much అండి. Thank you, thank you so much. Om Arunachala Shiva. Sir, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అదేవిధంగా ఎంత దూరం నుంచి వచ్చారు, మీ నేను ఎలా మీకు తెలుసు అన్నది ఒకసారి కంపల్సరీ వివరించండి. ఈ అరుణాచల యాత్ర మాతో పాటు వచ్చారు కాబట్టి మీకు ఏమైనా ఇబ్బందులు కలిగినాయా, అంతా పర్ఫెక్ట్గా చూపించాను అన్నది మొత్తం మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నాను.
నేను అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రంగులవానిపాలెం గ్రామం నుంచి వచ్చాను. యూట్యూబ్ ద్వారా ఎంజీ రాజు ట్రావెల్స్ అనే యూట్యూబ్లో చూసి దర్శనానికి రావడం జరిగింది. ఈ యాత్ర చాలా ఆనందకరంగా బాగా జరిగింది. ఇటువంటి యాత్రల్లో మీరందరూ ఎంజీ రాజు ట్రావెల్స్ ద్వారా మీరు యాత్ర చేసుకుంటే అన్నీ ఏ ప్రతి టెంపుల్ దగ్గర ఏ విధంగా చేయాలనేది కమ్యూనికేషన్ అంతా బాగా చేస్తున్నారు రాజు గారు. చాలా బా చాలా బాగుంది. మీరు ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ ట్రావెలింగ్ ద్వారా చేసుకోవచ్చు.
మీకు ఇప్పుడు టెంపుల్స్ మొత్తం కూడా అన్ని దర్శనాలు బాగా జరిగినాయి కండి?
ప్రతి ప్రతి టెంపుల్ దగ్గర కూడా అంతా సక్సెస్గా మంచిగా జరిగింది. దీనివల్ల ఈ రాజు గారికి చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.
మీరు అంత దూరం నుంచి నా ఛానల్ని నన్ను నమ్మి మీరు ఎంత దూరం వచ్చినందుకు మీకు ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే దాదాపు మా ఊరికి మీకు రెండు వందల యాభై కిలోమీటర్లు జర్నీ చేసి నాతో పాటు ట్రావెలింగ్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మీకు కూడా thank you so much అండి, మీరు ఇంత నన్ను ఆదరించినందుకు కూడా. అలాగే కంపల్సరీ మీతో పాటు మళ్ళీ కంపల్సరీ మాతో పాటు మీరు కంపల్సరీ ట్రావెలింగ్ చేస్తారని కోరు మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది.
Thank you అండి.
Thank you, thank you so much అండి.
తప్పకుండా వస్తామండి మళ్ళీ.
అరుణాచల శివ. ఈ మేడం గారు అయితే మనకి సుమారుగా విజయ హైదరాబాద్ నుంచి అయితే రావడం అయితే జరిగింది. విజయవాడ వచ్చి విజయవాడలో ఎక్కడం అయితే జరిగింది. అది కూడా సింగిల్గా రావడం అయితే జరిగింది. అదే అదే విధంగా మన ఎంజీ రాజు ట్రావెల్స్ నమ్మి నన్ను నమ్మి ఎంత దూరం అయితే వచ్చినందుకు thank you so much అయితే తెలియజేసుకుంటాం ముందుగా. తర్వాత వచ్చేటప్పటికి మా మీకు ఈ యాత్రలో ఈ అరుణాచల యాత్రలో మీ టెంపుల్స్ అన్ని క్లియర్గా అయితే చూపించడం అయితే జరిగిందండి. మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నా.
అన్ని తీర్థయాత్రలు మంచిగా జరిగినాయి, దర్శనాలు మంచిగా జరిగినాయి అండి. ఈయన నమ్మి వచ్చినందుకు బాగానే తీసుకెళ్ళారు. ఈ రోజు లాస్ట్ రోజు ఇంటికి వచ్చేస్తున్నాం.
బాగా దర్శనాలన్నీ బాగా జరిగినాయి కానీ టెంపుల్స్ చూపించిన విధానం కానీ అంతా పర్ఫెక్ట్గా.
ఆ టెంపుల్ చూపించారు మంచిగా, దర్శనాలు అయినాయి.
మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాము.
హైదరాబాద్ నుంచి వచ్చారండి. ఒకసారి అయితే ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు మన ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మనం అయితే హైదరాబాద్ నుంచి కూడా ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా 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 thank you so much అండి. నమస్తే అండి. మన కస్టమర్స్ అనమాట. వీళ్ళు వచ్చేటప్పటికి దాదాపు మన యాత్రలు అన్ని యాత్రల్లో వీళ్ళు వచ్చారనమాట. మనం ఫస్ట్ పంచరామ క్షేత్రాలు పెట్టినప్పుడు కాడి నుంచి ప- పంచరామ క్షేత్రాలు పెట్టిన కాడి నుంచి తర్వాత వచ్చేటప్పటికి కాళేశ్వరం పుష్కరాలకి, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అరుణాచల యాత్రకి అయితే రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా శ్రీశైలం కూడా వచ్చారు. వీళ్ళు మన ఫస్ట్ మన ఫస్ట్ కాడి నుంచి కూడా మనల్ని అయితే బాగా ఆదరించడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా వీళ్ళ మాటల్లోనే మన ట్రావెల్ గురించి ఒకసారి అయితే విందామన్నమాట. ఏమండి, మీకు దర్శనాలన్నీ కూడా బాగా జరిగినాయా? అన్నీ కూడా టెంపుల్ చూపించిన విధానం బాగానే ఉందా?
బాగుందండి.
మన ఎంజీ రాజు ఛానల్ని అయితే సపోర్ట్ చేయగలరా?
చేస్తాం.
Thank you so much అండి. మీ అందరికీ కూడా నన్ను నమ్మి, నా ఛానల్ నమ్మి మీరు ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా thank you so much అండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఓం అరుణాచల శివ. ఈ అరుణాచల యాత్రలో మీరు ఎంజీ రాజు ట్రావెల్స్లో మామూలుగా ఈ యాత్రలన్నీ చూశారు కదండి, ఎలా ఎలా ఉన్నాయి మీకు అందరికీ కూడా గుళ్ళు చూపించిన విధానం కానీ అన్నీ కూడా ఎలా ఉన్ ఎలా ఉన్నాయో మొత్తం కూడా మీ మాటల్లో అయితే తెలియపరచాల్సిందిగా కూర్చున్నాను అనమాట.
చాలా బాగా చూపించారు.
వీళ్ళు వచ్చేటప్పటికి మా ఫ్రెండ్ వర వాళ్ళ మా క్లాస్మేట్ అనమాట అండి, చిన్ననాటి స్నేహితుడు, వాళ్ళ అమ్మగారు వాళ్ళ సిస్టర్ అనమాట. వీళ్ళు కూడా అయితే మనతో పాటు అయితే ఈ యాత్రకు అయితే రావడం అయితే జరిగింది. మీకు ఈ యాత్రలన్నీ చూపించే విధానం బాగుందండి?
చాలా బాగా, చాలా బాగుందండి. మాకు మళ్ళీ మళ్ళీ రావాలనిపించే అంత బాగుంది. చాలా బాగా చూపించారు.
ఈ యాత్రలో టెంపుల్ టెంపుల్ చూపి
టెంపుల్స్ అన్ని చాలా మాకు తెలియని విషయాలు కూడా చెప్పారండి. చాలా బాగా చూపించారు.
అందరూ సపోర్ట్ చేయొచ్చండి.
అలాగే.
Thank you so much అండి. మీరు నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. హాయ్ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మ నాన్నగారు, మా అన్నయ్య వదిన, మా ఫ్రెండ్ అందరూ కూడా రావడం అయితే జరిగిందండి. వీళ్ళ మాటల్లోనే మనం ఏంటంటే జెన్యున్గా రివ్యూ తీసుకుందాం. ఎందుకంటే అమ్మ నాన్న అన్నయ్య వాళ్ళు అనేవాడికి కంపల్సరీ మనకి ఫేవర్గా చెప్తారు. అలా కాకుండా కంపల్సరీ ఈ తీర్థయాత్రలు అన్నీ కూడా టెంపుల్స్ వివరించిన విధానం ప్రతిదీ కూడా క్లియర్గా ఉందా లేదా అన్నది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పుడు మీకు టెంపుల్స్ ఈ అరుణాచల యాత్రలో ప్రతి టెంపుల్ కూడా చూపించిన విధానం ఎలా ఉన్నది?
బాగుంది.
బాగుందా? టెంపుల్స్ టైమింగ్స్ మొత్తం అన్నీ కూడా క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగిందా? అంతా కూడా Thank you so much అండి.
అంతా కూడా హ్యాపీగా.
ప్రతి ఒక్కరూ నన్ను నమ్మి నా ఛానల్ నమ్మి ఎంత దూరం వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. అండి మనకు వచ్చేటప్పటికి ఎంజీ రాజు ట్రావెల్స్ని మీరు ఆదరించినందుకు చాలా thanks అండి. మీరు అసలు ఎలా వచ్చారు అన్నది కొంచెం చెప్పి, అదేవిధంగా ఈ తీర్థయాత్రకి కా మన మన అరుణాచల యాత్ర తీసుకెళ్ళడం అయితే జరిగింది. అన్ని టెంపుల్ చూపించిన విధానం కానీ, ఇక్కడ అన్ని దేవాలయాన్ని చూపించిన విధానం కానీ ఎలా ఉన్నది అన్నది ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నా. చెప్పండి
అన్నీ చాలా బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. అన్నీ ఎక్కడికక్కడ దగ్గరుండి తీసుకెళ్ళి ప్రతి దర్శనానికి ఆ, ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేకన్నా చూసుకొని తీసుకొచ్చి ప్రతిదీ తెలియనిదంతా చెప్పుకుంటూ బాగా మమ్మల్ని ఆనందపరిచారు.
సార్, మీరు ఎలా వచ్చారా? అంతకుముందు మీ మీకు తెలుసా?
అంతకుముందు మాకు తెలియదండి. మీ ఫోన్లో చూసి మీకు ఫోన్ చేసి
ఇన్స్టా ఇన్స్టాలో చూసారా, యూట్యూబ్లో చూసారా?
ఆ, యూట్యూబ్ యూట్యూబ్లో చూసామండి.
యూట్యూబ్లో చూసి మీరు ఆల్రెడీ నన్ను అప్రోచ్ అయ్యి వచ్చారు.
ఆ,
మీకు ఎటువంటి అయినా ఈ యాత్రలో ఎటువంటి ఇబ్బంది ఏమైనా కలిగించామా?
ఆ, లేదండి, చాలా సంతోషంగా చాలా సక్రమంగా జరిగినాయి.
ప్రతి టెంపుల్ కూడా చూపించిన విధానం అంతా బాగానే ఉంది కానీ
చూపించారు. ప్రతి చోట కూడా తెలియనిదంతా కూడా చెప్పారు. చాలా బాగుందండి.
వాళ్ళందరూ అయిపోయారు.
ఓకే అండి, మీరు నన్ను నమ్మి నా ఛానల్ నమ్మి ఇంతలాగా ఈ యాత్రకు రావడం అయితే జరిగింది కాబట్టి thank you so much అండి. ఎందుకంటే మీరు ఆదరించారు కాబట్టి ఇక్కడ వరకు అయితే నేనైతే తీసుకెళ్ళడం అయితే జరిగింది. Thank you so much అండి. నన్ను నమ్మి వచ్చినందుకు పేరు పేరున మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. Thank you so much Shiva.
చాలా అండి.
ఇప్పుడైతే మన అరుణాచల యాత్రకైతే మిమ్మల్ని అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, నేనైతే మీకు ఫస్ట్ టైం మీకు తెలుసా లేదా అన్నది కూడా వివరించాల్సిందిగా కోరుచున్నా.
మాకైతే ఫస్ట్ అయితే తెలీదండి.
మీరు ఎక్కడ చూసి ఎలా వచ్చారని అప్రోచ్ అయ్యింది?
ఇన్‌స్టాలో చూసి వచ్చామండి.
ఇన్స్టాగ్రామ్లో చూసి కాల్ చేశారు.
చేసాము.
మీకు చూపించిన ఈ టెంపుల్స్ చూపించిన విధానం ఈ అరుణాచల యాత్ర మొత్తం కూడా ఎలా ఉన్నదన్నది చెప్పండి.
చాలా బావుందండి. అరుణాచలం గాని, తిరుపతి గాని, Srikalahasti గాని, కాణిపాక గాని, ఏ ప్రతి ఒక్క టెంపుల్ దగ్గరుండి చాలా బాగా చూయించారు.
Golden temple
చాలా బాగా దర్శనమయింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
కంపల్సరీ కంపల్సరీ మీలాగా అందరూ కూడా రావచ్చా?
చక్కగా రావచ్చు.
రావచ్చండి. హ్యాపీగా రావచ్చు. హ్యాపీగా ఎళ్ళొచ్చు. ఎలాంటి భయపడాల్సిన పని లేదు.
మిమ్మల్ని ఏమ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామండి?
ఏం లేదండి. చాలా బాగా దర్శనం.
కంపల్సరీ నన్ను నమ్మి నా ఛానల్ నమ్మి మీరు అందరూ వచ్చినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుందండి. దాదాపు మా ఊరికి వచ్చేటప్పటికి లింగపాలెం వచ్చేటప్పటికి ఒక ఇరవై కిలోమీటర్లు అయితే ఉండడం అయితే జరుగుద్ది. అక్కడి నుంచి కూడా మనకైతే రావడం అయితే జరిగింది కాబట్టి thank you so much అండి.
చాలా బాగా దర్శనం జరిగిందండి.
Thank you so much అండి. నన్ను నన్ను నమ్మి మీరు అందరూ కూడా వచ్చినందుకు చాలా చాలా thank you thank you so much అండి.
చాలా thanks.
ఓకే అండి. అరుణాచల శివ, ఈ అరుణాచల యాత్ర అయితే మిమ్మల్ని అయితే ఎంజీ రాజు ట్రావెల్స్ అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది కదండి. మీకు ఈ అరుణాచల యాత్రలో ప్రతి టెంపుల్ ఎలా చూపించారు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది కొంచెం వివరంగా చెప్తారని కోరుకుంటున్నాను. చెప్పండి.
బాగా జరిగిందమ్మా, అన్ని బాగా జరిగింది, బాగా చేశారు. అన్ని యాత్రలు బాగా చూసాం,
అంతా పర్ఫెక్ట్గా చూపించారండి.
పర్ఫెక్ట్ గా బాగా జరిగింది. వెళ్ళిన చోట ఏం లేదు, బాగుంది,
మీకు ఏదైనా ఇబ్బంది కలిగించామా? అన్ అన్ని టెంపుల్ చూపించిన విధానం కానీ ఎక్కడెక్కడ మొత్తం ఎలా ఉన్నది మొత్తం కూడా చూపించడం అయితే జరిగింది కదండి.
అన్ని బాగా జరిగింది. అంత యాత్ర అంతా
కంపల్సరీ మన ఛానల్ అయితే ద్వారా రావచ్చా? కంపల్సరీ.
రావచ్చు, రావచ్చు, కంపల్సరీగా రావచ్చు. దానికి
Thank you so much అండి. మీకు అంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలిగినాయా?
ఇబ్బంది అంతా బాగా జరిగింది,
అంటే మా వల్ల అయితే ఎటువంటి తప్పులు ఏమైనా జరిగినాయా?
అన్ని కూడా బాగా జరిగినాయి, అంతా సక్సెస్ఫుల్ గా జరిగింది.
ఓకే అండి, thank you so much అండి. మీ అందరు కూడా నన్ను నమ్మి నా ఛానల్ నమ్మి మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున అయితే ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మీరు మీలాంటి వాళ్ళు అందరూ కూడా ఆదరించి అదేవిధంగా తక్కువ బడ్జెట్లో వెళ్ళాలంటే మన ఎంజీ రాజు ట్రావెల్స్ ఒక నమ్మకంగా తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సజెషన్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా.
తప్పకుండా.
అలాగే మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా.
Thank
Thank you so much. ఎలా ఉన్నాయి దర్శనాలు? అన్నీ పర్ఫెక్ట్గా జరిగినాయా?
జరిగినాయి, బాగానే జరిగినాయి. అన్ని దర్శనాలు బాగానే జరిగినాయి. ఎక్కడికి
చూపించిన విధానం ఎలా ఉన్నది? చూపించిన విధానం టెంపుల్స్
అంతే బాగానే ఉంది. మీరు ఎంబడబెట్టి తీసుకెళ్తాం, ఎంబడబెట్టి తీసుకొస్తాం, అన్నీ బాగానే ఉన్నాయి. ఎక్కడ కూడా మాకు శుభ్రంగానే జరిగింది. అందరినీ కలుపుకుని తీసుకొచ్చారు, బాగా ఉత్సాహంగా ఉంది.
కంపల్సరీ మన ఛానల్ ద్వారా కంపల్సరీ రావచ్చా?
రావచ్చు, కం రావచ్చు.
Compulsory. Thank you so much అండి. నన్ను నమ్మి నా ఛానల్ నమ్మి మీరు అందరూ వచ్చినందుకు కూడా పేరు పేరున అయితే ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది.
అలాగే నువ్వు మీరు అన్నట్టు ఎనిమిది తొమ్మిది కానీ లేకపోతే పది కానీ తీస్తామన్నారు.
ఓకే అండి.
కాబట్టి మీకు సాధ్యమైనంత అంతవరకు తీసుకొచ్చారు, చక్కగా చక్కగా తీసుకొచ్చి చూపించారు.
ప్రతిదీ కూడా క్లియర్గా అయితే చూపించా.
మీకు కూడా మేము అనుకూలంగా సహకరిస్తాం.
ఓకే అండి,
మీరు కూడా మా అందరం జనాన్ని ఆకట్టుకుని అలా సహకరిస్తామని కోరుకుంటున్నాను మేము.
Thank you so much అండి, కంపల్సరీ అండి. ఓకే అండి. ఎంజీ రాజు ట్రావెల్స్ వారు మిమ్మల్ని అయితే అరుణాచల యాత్రకైతే తీసుకెళ్ళడం అయితే జరిగింది కదా, ఎలా ఉన్నాయి దర్శనాలు? అన్నీ పర్ఫెక్ట్గా జరిగినాయా?
అన్నీ బాగా జరిగినాయి.
అన్ని టెంపుల్ చూపించావా?
అన్ని
కంపల్సరీ ఆ ఎంజీ రాజు ట్రావెల్స్ వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు.
Compulsory.
Okay.
Thank you so much అండి. నన్ను నమ్మి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. Thank you so much అండి నాకు సహకరించిన. చాలా శివ నమస్తే అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుంచి.
మీరు ఎలా చూసారా? అంటే నా మాకు మీకు ఏ కాంటాక్ట్ అయితే లేవు కదండి,
లేవు.
లేవు.
మీరు ఎలా ఎలా వచ్చింది?
You
reels చూసి, ఆన్లైన్లో రీల్స్ రీల్స్
ఈ ఆన్లైన్లో రీల్స్ చూశారు, చూసి ఈ యాత్రకైతే వచ్చారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారు కదండి. మీకు ఈ టెంపుల్స్ మొత్తం చూపించిన విధానం ఎలా ఉన్నది?
చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
చాలా బాగుందా? మీకేమైనా అన్కన్వీనియంట్ కానీ ఏమైనా అనిపించిందా?
ఆ!
ఏం ఏం లేదు, ఏమి ఇబ్బంది లేదు,
టెంపుల్ వివరించిన విధానంగా అంతా పర్ఫెక్టా?
అంతా బాగుంది.
అయితే మీకు మామూలుగా తెలియదు కాబట్టి కొంతమంది ఏంటంటే ఫేక్ అనుకుంటారు కదా, ఇప్పుడు మీరు అంత లాంగ్ నుంచి వచ్చారు కాబట్టి మీ మాటల్లోనే మా ఛానల్ గురించి అయితే చెప్పాల్సిందిగా కోరుచున్నానండి.
అవును, మీ ఛానల్ బాగానే ఉందండి. ఇంకా మేము కూడా ఎవరికైనా ఎంకరేజ్మెంట్ చేస్తాము, రావడానికి ప్రయత్నం చేస్తాము.
మాకు కేరింగ్ కూడా చాలా బాగుందండి మాకు. చాలా బాగా చూపించారండి.
Thank thank you so much అండి. కంపల్సరీ
మీకు మీరు కూడా వీలుంటే ఒకసారి చే వచ్చేసేయండి.
కంపల్సరీ అండి.
Right.
Thank you so much అండి. మీరు అంత దూరం నుంచి నా ఛానల్ నమ్మి నన్ను నమ్మి మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు మీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే చాలా లాంగ్ కాబట్టి మీరు నమ్మి ఇక్కడ దాకా రాగలిగారంటే అది మీ నమ్మకం అనమాట.
అవును.
అవునండి.
మా ఛానల్ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేనైతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముమ్ము చేయలేదని నేను అనుకుంటున్నాను. మీకు కూడా కంపల్సరీ మీ మాటలను కూడా చెప్పాల్సిందిగా కోరుచున్నాను.
అవునండి. అవునండి. మాకు కూడా ఎలా ఉంటుందో అనుకున్నామండి. చాలా బాగుందండి. చాలా మంచిగా జరిగిందండి ప్రయాణం అయితే.
ఓకే అండి, thank you so much అండి. మళ్ళీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోండి.
ఓకే.
Thank you so much అండి.
ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళ మాటల్లో ప్రతి ఒక్కరు కూడా విన్నారు కదండి. ఇలా మన యాత్రలన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే దగ్గరుండి చేపించడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఇప్పుడు రామేశ్వర యాత్ర అయితే ఉన్నదండి. ఏడు రోజులు పదిహేను క్షేత్రాలు కేవలం ఎనిమిది వేలకే తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరుగుతుంది, భోజనాలతో కలుపుకొని.
పెట్టేద్దాం ఇది కూడా. చెప్పండి చెప్పండి, ఏం చేశాడు? అందరూ బాగా జరిగినాయా? బాగా రాజు ఛానల్ అంటే ఏమండి అందరికీ కూడా దర్శనాలు అన్నీ బాగా జరిగినాయిగా. ఎంజీ రాజు ఛానల్ అంటే నమ్మకం, విశ్వాసం. బాగా జరిగినాయి కానీ ప్రతి ఒక్కరికి కూడా దర్శనాలు. Thank you so much అండి. మీ అందరు కూడా ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నాను. ఏదన్నా ఏ ఒకసారి ఏదన్నా ఏదన్నా ఏమండి ఓం నమ శివాయ. ఏమండి, అందరికీ కూడా నా వల్ల కానీ ఏదైనా చిన్న చిన్న తప్పులు కానీ లోపాలు కానీ జరిగినట్టయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనిషి చేసుకుని ప్రతి ఒక్కరు కూడా క్షమిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరిన్ని నాతో పాటు తీర్థయాత్రకు రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం జరుగుతుంది. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం Arunachal Shiva. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. గోవిందా గోవిందా, ఆపద మొక్కులు కూడా అనాథ రక్షక గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామి వారికి, త్రిపుటేశ్వర స్వామి వారికి, అరుణాచల శివకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై కనకదుర్గమ్మ తల్లికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you so much అండి. ఈ అరుణాచల యాత్ర కంప్లీటెడ్ అండి. మొత్తం ఇదిగో తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే రావడం అయితే జరిగింది.
ఇలాంటి మరో చక్కని వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుద్ది. M G Raju travels and vlog channel, please subscribe.
అసలు ఫేస్లే కనపడదు.